Cotton seed malt, పత్తి గింజల మాల్ట్ స్పెషల్గా అందించడం జరుగుతుంది. నాకు చిన్నప్పుడు రోజులు ఒకసారి గుర్తొస్తున్నాయి. పూర్వం రోజుల్లో తినటానికి ఏమీ దొరక్క దూది తీసేసిన తర్వాత గింజలు ఇళ్లల్లో అమ్మలు, అమ్మమ్మల, ముసలివారు ఇట్లా దూది తీసేసి ఆ గింజలన్నీ పారేయకుండా వాటిని మట్టి కుండలో వేపించి, అట్లా బఠానీలు ఎట్లా తింటాం, పల్లీలు ఎట్లా వేపుకు తింటాం, పత్తి గింజలు అట్లా పెట్టేవారు. నేను కూడా 2-3 సార్లు అట్లాంటి తిన్న గుర్తు నాకు ఇప్పుడు వస్తున్నది. పత్తి గింజలు ఎప్పుడు పెద్దగా అసలు వాడరు ఎవరు కూడా, కానీ మాల్ట్ రూపంలో మీకు మంచి టేస్టీగా దీన్ని అందించబోతున్నారు. మరి పత్తి గింజలు దేనికి ఫేమసో తెలుసా? 100 గ్రాముల పత్తి గింజలు తీసుకుంటే 480 కిలో క్యాలరీలు శక్తి. కోడి మాంసం, మేక మాంసం కంటే 4 టైమ్స్ బలం ఎక్కువ పత్తి గింజలు. ఇందులో ప్రోటీన్ 25 గ్రాములు, అంటే 25% ప్రోటీనే ఉంటుంది పత్తి గింజల్లో. 23% హెల్దీ ఫ్యాట్ ఉంటుంది. ఇందులోనండి ఒమేగా 6 ఫ్యాట్ 9 గ్రామ్స్ ఉంది. బాడీకి ఒమేగా 3 అని ఎక్కువ మనందరికీ ఆలోచిస్తుంటాం, ఒమేగా 6 కూడా కావాలి. ఇది 9 గ్రామ్స్ ఉంది. ఒమేగా 9 ఫ్యాట్ 7 గ్రామ్స్ ఉంది. ఇలాంటి హెల్దీ ఫ్యాట్స్ ఇందులో ఉన్నాయి. మరి పత్తి గింజల మాల్ట్ని వేటెడ్తో కాంబినేషన్తో చేశారు, మీకు తెలుసా? ఇందులో పిప్పళ్ళు, మిరియాలు, అశ్వగంధ పొడి, బాగా ఎనర్జీ బూస్టింగ్ అనమాట. నిద్ర బాగా పట్టడానికి, యాంగ్జైటీ తగ్గడానికి అశ్వగంధ అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఇక నాలుగవది అతి మధురం, ఐదవది కొబ్బరి బెల్లం. ఇలాంటి కాంబినేషన్తో ఈ పత్తి గింజల మాల్ట్ని తయారు చేయడం జరిగింది. ఇది హార్మోన్స్ బ్యాలెన్స్కి, బలానికి, ప్రోటీన్కి ముఖ్యంగా ఉపయోగపడుతుంది. పిల్లలకి ప్రేగుల్లో పాములు, వామ్స్ పెరగకుండా కూడా కంట్రోల్ చేయడానికి చాలా మంచిదనం. అందుకని అన్ని రకాల వయసుల వారికి కండపుష్టికి, దారుఢ్యానికి, బలానికి బ్రహ్మాండంగా ఉపయోగపడే మాల్ట్ ఇది. అంటే ఇందులో కలర్స్, ఫ్లేవర్స్, ప్రిజర్వేటివ్స్ 0. అంటే ఏవైనా మార్కెట్లో కొన్నామంటే అవన్నీ ఉంటాయి, అవన్నీ ఎసిడిక్ నేచర్, చాలా హాని కలిగిస్తాయి. ఇవి అలాంటివి లేకుండా న్యాచురల్గా అందించిన పత్తి గింజల మాల్ట్ ఇది.